నరసరావుపేట ఎంపీగా నన్ను గెలిపిస్తే పలనాటి పౌరుషాన్ని ఏమాత్రం తగ్గించబోనని gurajala నియోజకవర్గం పిన్నెల్లి బహిరంగ సభలో మీసం తిప్పిన అనిల్ కుమార్ యాదవ్. palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిన్నెల్లి గ్రామం పిన్నెల్లి గ్రామంలో నిర్వహించిన బహిరంగ సభలో అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ మనమందరం కూడా ఈ స్థాయిలో ఈరోజు ఇలా ఉన్నామంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అని, అందుకే జగన్మోహన్ రెడ్డి ఆదేశించిన మరుక్షణమే నెల్లూరు వదిలి పలనాడుకొచ్చానని తెలిపారు. గతంలో కూడా నెల్లూరు నుండి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మేకపాటి రాజమోహన్ రెడ్డి నర్సాపేట పార్లమెంట్ నుంచి పోటీ చేస్తే పలనాటి ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపించారని, అలాగే ఈ అనిల్ కుమార్ యాదవ్ని కూడా పల్నాటి ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. నర్సారావుపేట పార్లమెంటులో గెలిచిన తర్వాత పల్నాటి పౌరుషానికి వన్నె ఏమాత్రం తగ్గనీనని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్తానన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఒంటరిగా ఎన్నికల్లో బరిలోకి దిగుతుంటే తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు అనే మాయల పకీరు ఒక పక్క జనసేనతో, కేంద్రంలో భారతీయ జనతా పార్టీతో, రాత్రులు కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కై నీచమైన రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. chandrababu నాయుడుకి ప్రజలు ఎలాగైనా బుద్ధి చెప్పాలని ప్రజలకు సూచించారు. ఇదే వేదిక gurajala శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ నరసరావుపేట పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీకి నిలబెట్టడానికి క్యాండిడేట్లు లేక మేం తయారు చేసిన లావు శ్రీకృష్ణదేవరాయల్ని మాపై పోటీకి దించుతున్నారని ఎద్దేవా చేశారు. chandrababu నాయుడు రాజకీయాల్లో గెలవడం కోసం కుటుంబాలను కూడా వేరు చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు షర్మిలని ఈరోజు jagan కి వ్యతిరేకంగా ప్రచారం చేపిస్తున్నారని అన్నారు. ఆయన చేయమంటే ఈవిడ చేసేస్తుందా? ఈవిడేమైనా చిన్న పిల్ల?
గతంలో వచ్చిన జనార్దన్ రెడ్డి గారు కానీ, మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు కానీ మీరు దీవించారు. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ అదే నెల్లూరు నుంచి మీ దగ్గరికి వచ్చాడు. ఏ మాత్రం ఏ మాత్రం మీ గౌరవాన్ని తగ్గీను, మీ పార్లమెంట్ సభ్యుడిగా మీ గౌరవాన్ని పెంచుతాను అని చెప్పి మేమందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. నెల్లూరు వచ్చి నుంచి వచ్చిన మీ మనస్తత్వానికి దగ్గరగా, మీ వ్యక్తిత్వానికి దగ్గరగా, చూసేదానికి కరుగ్గా ఉన్న, సాయం చేసే దాంట్లో అండగా ఉండే దాంట్లో మీలో ఒకటిగా మీకు ఎక్కడా తీసిపోనని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. palnadu బిడ్డకి ఎక్కడా తీసిపోను కాబట్టి మీకు అండగా ఉంటా. మీ ఎమ్మెల్యేతో పాటు ఏ కష్టమైనా నష్టమైనా మంచి అయినా చెడైనా మీతో పంచుకుంటా, మీతో కలిసి పనిచేస్తా, మీతో కలిసి అడుగు అడుగు వేస్తా, మీతో ముందుకు వెళ్తా.
కాబట్టి యాభై రోజులు ఉన్నాయి. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నని తమ్ముడిని అడుగుతా ఉన్నా, రకరకాల మోసాలకి, రకరకాల కుట్రలకి, రకరకాల కుతంత్రాలకి మోసపోవద్దు. అందరం నడుం బిగిద్దాం, కలిసికట్టుగా ప్రయాణం చేద్దాం. యాభై రోజుల్లో జరిగే దీవెనలతో ఏడుకి ఏడు ఈ పార్లమెంట్ లో గెలవాలి. పల్నాడి పౌరుషం దెబ్బ తెలుగుదేశానికి చూపించాలి. గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత కాసు బాయ్స్ నేను పోయినసారి మెజార్టీ కన్నా ఎక్కువ ఇవ్వాలి. అదే చేత్తో నాకు మంచి మెజార్టీ ఇవ్వండి. మాట ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా ఏ మాత్రం మీ పౌరుషానికి ఇంచు కూడా తగ్గనని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి సభలో ఇబ్బంది పెట్టింది. అయినా కూడా చెప్పాను, ఎక్కడా కూడా మీసం తిప్పి మోసపోబోమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై దీవెనలతో ఏడుకి ఏడు ఈ పార్లమెంట్ లో గెలవాలి. పల్నాడి పౌరుషం దెబ్బ తెలుగుదేశానికి చూపించాలి. గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత కాసు బాయ్స్ నేను పోయినసారి మెజార్టీ కన్నా ఎక్కువ ఇవ్వాలి. అదే చేత్తో నాకు మంచి మెజార్టీ ఇవ్వండి. మాట ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా ఏ మాత్రం మీ పౌరుషానికి ఇంచు కూడా తగ్గనని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి సభలో ఇబ్బంది పెట్టింది. అయినా కూడా చెప్పాను, ఎక్కడా కూడా మీసం తిప్పి మోసపోబోమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై గారు ఒక్కటే మనం ఏమీ చేయలేము. కట్టకట్టమని ఈరోజు chandrababu నాయుడు గారు కానీ pownkalyan కానీ ఇది సాలదు అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి బీజేపీతో కూడా ఏదో విధంగా పొత్తు పెట్టుకోవాలని ఆలోచన చేస్తూ కట్టకట్టమని రవాణానే ఆపకైతే ఇది కూడా చాలక రాత్రుల పూట కాంగ్రెస్ పార్టీతో మాట్లాడుకొని కుటుంబాల నుంచి చీల్చి తన సొంత చెల్లెని కాంగ్రెస్ పార్టీలోకి పంపించి ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయాలని ఇన్ని కుట్రలు కుతంత్రాలు ఒకవైపు, నమ్మిన సిద్ధాంతం ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం ప్రజల్ని నమ్ముకొని బడుగు బలహీన వర్గాన్ని నమ్ముకొని మీ ముందుకు వస్తున్న jagan గెలిచిన తర్వాత కాసు బాయ్స్ నేను పోయినసారి మెజార్టీ కన్నా ఎక్కువ ఇవ్వాలి. అదే చేత్తో నాకు మంచి మెజార్టీ ఇవ్వండి. మాట ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా ఏ మాత్రం మీ పౌరుషానికి ఇంచు కూడా తగ్గనని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి సభలో ఇబ్బంది పెట్టింది. అయినా కూడా చెప్పాను, ఎక్కడా కూడా మీసం తిప్పి
గారు రెండు వేల పద్నాలుగులో రాయపాటి సాంబశివరావు గారు, రెండు వేల పద్నాలుగులో కృష్ణదేవరాయలు గారు. ఈ పార్లమెంటుకి ఐదు సార్లు కమ్మాసు, ఐదు సార్లు రెడ్లు, రెండు సార్లు ఆర్యవైశ్యులు పోతే మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి చరిత్రలో ఒక బీసీ బిడ్డని పార్లమెంటుకు పంపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కాదా పాలన? ఇది కాదా సామాజిక న్యాయం? ఆలోచించండి. ఈ రోజున అందరం నడుము బిగించి ఇంటింటికి పోవాలి, ప్రతి తలుపు తట్టాలి. జగనన్న చేసిన సంక్షేమం ఉంది, ఈ ప్రాంతంలో మనం చేసిన అభివృద్ధి ఉంది, ఇదిగో కనపడుతున్న పాలనా సౌలభ్యం ఉంది, సచివాలయాలు. ప్రతి ఇంటికి పోయి మనం ఓటు అడిగితే ఖచ్చితంగా ఓటరు రెడీగా ఉన్నాడు. నాయకులు భేషజ్వాలాలు పక్కన పెట్టి ప్రతి ఇంటికి పోయి జాగ్రత్తగా ఓట్లు అడిగి రేపు అఖండ మెజార్టీతో గురజాలని గెలుచుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు తెలుగుదేశం నాయకులు కుటిల రాజకీయాలు చేస్తున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో చిచ్చు పెట్టి చెల్లెల్ని అన్న మీదకి కాంగ్రెస్ వాళ్ళకి క్యాండిడేట్లు లేరని మనం పెంచి పోషించిన కృష్ణదేవరాయలు గారిని, కృష్ణమూర్తి గారిని తీసుకెళ్లి క్యాండిడేట్లుగా పెడుతున్నారు. ఇంతకన్నా చెత్త ఏమన్నా ఉందా? ఆలోచించండి. నిన్న ఒక తెలుగుదేశం నాయకుడు అంటున్నాడు, మేమే గెలుస్తాం, ఎంత గెలుస్తావా నువ్వు అని అడిగా. ఏం చేస్తావు, నీ దగ్గర డబ్బు లేదు కదా మహేష్ రెడ్డి, నువ్వు కాసు మహేష్ రెడ్డి అన్నా నీ దగ్గర కాసులు లేవు, ఒక సామాన్యుని ఎంపీ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు. అయినా నేను చెప్పా, ఏం పర్లేదు, మమ్మల్ని ఆశీర్వదించి దీవించి ముందుకు నడిపించే అనంత వాయువుల రాజశేఖర రెడ్డి గారు ఉన్నాడు, వెన్ను తట్టి ప్రోత్సహించే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు, చేయి పట్టి నడిపించే కార్యకర్త లీడర్ ఉన్నాడు, ఆదరించి అభిమానించి అండలు ఎక్కించే ప్రజలున్నారు. అరే నెత్తురుంది, సత్తు ఉంది, ఊపిరుంది, పోరాటం పటిమ ఉంది. ఇంతకన్నా సైన్యం కావాలా దీని అమ్మ పోరాటం చేయడానికి? ఆలోచించండి. అందరం నడుము బిగిద్దాం, చేయి చేయి కలుపుదాం, ప్రతి ఇంటికి పోదాం, చేసిన అభివృద్ధి వివరిద్దాం. గ్రామాల్లో ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నాం, పట్టాలు ఇచ్చాం, రోడ్లు వేసాం, ప్రతి ఇంటికి గడప తొక్కి ఒకటి. ఈ రోజున ఈ పిన్నెల్లి గ్రామంతో పల్నాటి యుద్ధం శంఖం పూరిద్దాము. యుద్ధం చేయడానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా? సిద్ధమా?
సిద్ధమా? ఖచ్చితంగా నెల రోజుల్లో జరిగే ఎన్నికల్లో ఇరవై ఎనిమిది కాదు ముప్పై ఎనిమిది వేలతో గెలుచుకోవాలా ఈ నియోజకవర్గంలో. ఏది ఏమైనా ఈ రోజున ఈ పిన్నెల్లి సభకి విచ్చేసిన yscp నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.